నిన్న సాయంత్రం మా దగ్గర పనిచేసే ఎంపీ నుంచి వచ్చిన అబ్బాయి మా తమ్ముడు దగ్గర వర్క్ చేయడానికి వచ్చాడు. ఆ అబ్బాయి రోడ్డు మీద నడుస్తూ వెళ్తుంటే 7200 కారు ఓవర్టేక్ చేసి వచ్చి కొట్టేసింది. కొట్టేసి వాళ్ళు ఆపకుండా వెళ్తుంటే ఇంకో కారు వాళ్ళు వచ్చి ఆపి అదే కారులో వేసి పంపిస్తే హాస్పిటల్లో చేర్చేసి వాళ్ళు ఇక్కడికి వచ్చి పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చి కేసు పెట్టారు మా మీదే. అయితే మేము మనిషి చనిపోయాడు కదా, మాకు న్యాయం చేయమని వచ్చి కూర్చున్నాం. ఈ కారు ఎవరిదైనా ఆరాధిస్తే తీన్మార్ మల్లన్న వారి అనుచరులని తెలిసింది. మల్లన్న గారు మాకేమైనా న్యాయం చేయాలని మేము.
రోడ్డు దాటుతుందని చెప్తున్నారు పోలీసు వాళ్ళు.
లేదు, రోడ్డు మీద పక్కనే ఉన్నాడు, దాటను కూడా దాటు
బండి మీద ఉందా?
నిలబడి ఉన్నాడు,
రోడ్డు దాటుతుందని చెప్తున్నారు పోలీసు వాళ్ళు.
రోడ్డు దాటాడు, సైడ్కి వచ్చేసాడు.
దాటాడు, అదే ఇప్పటికే రోడ్డు దాటుతున్నాడు
సైడ్నే ఉన్నాడు.
బండి ఓవర్టేక్ చేసుకుంటా ముందుకు
అంతే, నడుచుకుంటూ పోతున్నాడు.
బండి ఓవర్టేక్ చేసి ఇట్లా తిరిగి
వచ్చాడు.
వేరే కార్ను
కొట్టాడు.
అది కూడా వెహికల్ ఎక్కించుకుని వేరే వాళ్ళు ఎక్కించి తీసుకొచ్చని
ఓవర్టేక్ చేస్తే కొట్టేసాడు.
సాయంత్రం మా దగ్గర పనిచేస్తాడు
చెప్పేసి అది కూడా.
మీరేమవుతారు? చనిపోయిన
మేస్త్రి, మా తమ్ముడి దగ్గర వర్క్ చేస్తాడు.
రోడ్డు మీద ఏం పేరు?
నాగరాజు.
నా పేరు పెట్టు, నా పేరు శివ పెట్టు,
అబ్బాయి పేరు,
శివ శివ
శివ.
అబ్బాయి పేరు.
అబ్బాయి పేరు ఉదేశ.
వెంకటేష్ నువ్వు మాట్లాడు, ఎలా కొద్దిగా.
ఏం కాదు, తడబడే లేదు, మాట్లాడు మాట్లాడు.
మనం ఏమన్నా ప్రొఫెషనల్స్ తడబడాలి, తడబడకపోతే అట్లా.
ఆయన ఇద్దరు పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు.
ఇద్దరు ఆడపిల్లలు, చిన్నపిల్లలు, ఇద్దరు చిన్నపిల్లలు. వాళ్ళ భార్య ఏ పని చేత కాదు. ఆయన పని చేస్తేనే వాళ్ళ పూట గడుస్తుంది.